Hi friends, welcome back SumaTV kitchen. Today special recipe aloo roses. First అయితే మనం ఆలూని ఇలా సన్నగా తరిగి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవాలి. మనకి ఉప్పు నీళ్ళల్లో నానబెడితే చూడండి ఇలా వంగుతాయి అన్నమాట. ఇలా వంగడం కోసమని ఉప్పు నీళ్ళల్లో మనం నానబెట్టుకోవాలి. ఇంకా వీటిని స్ట్రైన్ చేసేసేయాలి నీట్గా. ఇలా వాటర్లో వేసేసాం కదా, ఇంకా వీటిని నీట్గా ఇలా స్ట్రైన్ చేసేసిన తర్వాత వాటర్ అనేది ఉండకూడదు ఇందులోన. ఇంకా ఇలా ఒక్కొక్క ఆలు ముక్కను తీసుకొని ఇలా కార్న్ స్టార్చ్లో ఇలా డిప్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇలా అన్నీ కూడా చేసుకొని డిప్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని తీసుకొని ఇలా చూడండి, నేను చెప్పే విధంగా ఇలా చేసుకోవాలి. ఇలా పెట్టుకుంటూ రావాలి. చూసారుగా, ఇలా పెట్టేసుకొని ఇంకా ఇలా టూత్ పిక్స్ ఉంటాయి, ఆ టూత్ పిక్స్తో ఇలా ఇటు నుంచి అటు గుచ్చుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇలానే చేసేసేయాలి. చూసారుగా, అన్నీ కూడా ఇలానే చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, అన్ని రోజెస్ ఇలా చేసుకోవాలి ఆలుతో. ఇంకా స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్క దాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ దగ్గర అయితే నాకు భయం, అందుకే జాగ్రత్తగా వేసుకుంటాను. ఎందుకంటే కాలుతూ ఉంటే కాల్చుకుంటూ ఉంటాను, మా ఆయన తిడతా ఉంటాడు. ఇలా ఆయిల్లో మునగని వాటికి ఇలా మనం ఆయిల్ అనేది గరిటతో ఇలా అప్లై చేసేసుకోవాలి, వేస్తూ ఉండాలి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇంకా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకుందాం, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి టమోటా సాస్ వేసుకోవాలి. టమోటా సాస్ వేసుకొని షుగర్ తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వెనిగర్ అండ్ వాటర్ వేసుకోవాలి. వెనిగర్ అండ్ వాటర్ వీటిని మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో వేసుకొని లూజ్ కన్సిస్టెన్సీ తీసుకోవాలి. ఇలా ప్యాన్లో వేసుకొని కొద్దిగా వేడవనివ్వాలి. వేడవనిచ్చి కొంచెం థిక్గా అవుతుంది అండ్ లూజ్గా కూడా అవుతుంది అండ్ మీడియంగా అవుతుంది. అప్పుడు మనం ఆ ఫ్లవర్స్ మీద వేసుకోవాలి. అండ్ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఆలు అలా ఫ్లవర్స్ చేస్తే చిన్నోళ్ళు పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, భలే ఉన్నాయి అనుకొని. అండ్ చూడడానికి కూడా ఎక్సలెంట్గా ఉంటాయి, తినడానికి ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా మనం ఈ ఫ్లవర్స్ మీద వేసేసుకుందాం. చూసారుగా, ఇలా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అయితే పిల్లలైతే భలే ఇష్టపడతారు. ఇలా మీకే చూడడానికి చాలా బాగుంది కదా. ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి, చాలా సింపుల్. ఇవి మనకి ఫస్ట్ అయితే వంగవు కానీ ఉప్పు నీళ్ళు వేసుకొని ఇలా నానబెట్టేసుకొని చేసేసుకుంటే చాలా సింపుల్, చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారుగా ఎంత బాగున్నాయో. ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.